డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ యొక్క ఫ్లవర్ అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది ఈ డిజైన్ గురించి పూర్తి వివరాలు అనేవి ఈ ఫ్లవర్తో సహా వర్క్ డిజైన్ మొత్తం కొట్టి చూద్దాం. ఒకసారి చూడండి, ఇక్కడ అనేది రౌండ్ అనేది మీరు గీసుకున్న తర్వాత పైనుంచి కరెక్ట్గా కరెక్ట్గా ఒక వైట్ పూస అనేది తీసుకోండి. తీసుకుని జస్ట్ ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు వేయండి. వేసిన తర్వాత జర్దోసి ముక్క తీసుకోండి. తీసుకుని కరెక్ట్గా ఆ చమ్కీ హోల్లోకి వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది టైట్ అనేది చేసేయండి. చూసారు కదా, ఇలా ఇలా ముడి అనేది వేసేయండి. మరొకటి చూడండి, మీకు అర్థమవుతుంది. సేమ్ సిచ్యువేషన్ అనమాట. బయట పక్క అనేది ఒక కుట్టు వేసిన తర్వాత ఇలా అనేది ఒకటి రెండు స్టిచ్చెస్ వేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇలా వేసిన తర్వాత కరెక్ట్గా ఇట్లా అనేది ఇక్కడ అనేది కరెక్ట్గా మీరు ముడి వేసేయాలి. చూడండి, సేమ్ అనేది రౌండ్ మొత్తం ఇలా వచ్చేయాలన్నమాట. రౌండ్ అనేది మీరు మొత్తం ఈ వర్క్ అంతా మీరు జర్దోసి అనేది ముక్క చూడండి, జస్ట్ ఒక స్టిచ్ అనేది వేయాలి జర్దోసిది. తర్వాత వచ్చేటప్పటికి ఇలా తిప్పేయడమే, ఇలా ఇలా వెనక్కి తిప్పేసి ముడి వేసేయడమే. ఇలా రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, మీరు ఒక విషయం అనేది గుర్తించండి. ఏంటంటే మీరు ఎప్పుడైతే ఇవి ముక్కలు అనేవి కరెక్ట్ సైజులో తీసుకుని ఈ హోల్లోకి ఇలా కుట్టు వేసి మళ్ళీ వెనక్కి ఇలా జస్ట్ అలా అలా తీసేసి వేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఆ సైజ్ అనేది చూసి కట్ చేసుకోండి. లేదు మేము ముడి వేయము అంటే ఇలా ఇలా వచ్చేయండి. వచ్చేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఒకటి ఇలా అనేది వేసేయండి. డైరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోండి, ముడి వేయకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయినా ప్రాబ్లం లేదు. కానీ ఈ హోల్లో మాత్రం ఖచ్చితంగా ఈ జర్దోసి ముక్క అనేది ఇలా వేసి ఇక్కడ అనేది వేసిన తర్వాత మళ్ళీ చూడండి, ఇక్కడ అనేది మళ్ళీ ట్రిక్ చూడండి. ఈ ట్రిక్ అనేది ఇలా ఇలా పెట్టి మళ్ళీ చమ్కి తీసుకోండి. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఒక స్టిచ్ రెండు స్టిచ్లు వెనకాల వేసిన తర్వాత ఇలా అనేది ఇంకోటి అనేది ఇక్కడ స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇలా అనేది వెనక్కి వెళ్ళిపోయి రెండు కుట్లు అనేవి వేసి ముడి అనేది మూడు మూడుకైనా కనీసం వేసుకోండి. లేకపోతే డైరెక్ట్గా ఇలా వచ్చేసి సేమ్ సిచ్యువేషన్ అనేది ఇక్కడ దారం తీసి వేసేయండి. ఫైనల్ స్టిచ్ అనమాట ఇది. ఇలా అనేది వైట్ ముత్యం అనేది ఇలా పెట్టుకుని వెనకాల రెండు కుట్లు వేసుకుని కరెక్ట్గా మీరు జర్దోసి అనేది దాని హోల్లోకి ఇలా వేసి కరెక్ట్గా మీరు ఆ జర్దోసి అనేది ఇలా తీసుకుని ఇక్కడ కుట్టు తీసి ముడి అనేది వేసేయండి. ముడి వేసేయంగానే కంప్లీట్గా చూడండి ఎలా ఉందో వర్క్ అంతా. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చేద్దాం. చూడండి చూడండి మీరు ఏం చేయాల్సిన అవసరంలా, జస్ట్ అనేది లోపల పక్క అనేది ఒక మార్కింగ్ లాగా వేసుకోండి అంచనా కోసం. మళ్ళీ గల్లంత అవ్వకుండా ఖచ్చితంగా ఒక మార్కింగ్ లాగా అంతవరకు వేయాలని చెప్పి వేయండి. వేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. మీరు ఆరు ఆరు పన్నెండు దారాలు తీసుకోండి. ఈ లొంగ నాట్ అనమాట ఇవంతా ఉన్నది. ఖచ్చితంగా ఏంటంటే రెండింటికి మధ్యలో కరెక్ట్గా అలా అనేది ఒక లొంగ నాట్ అనేది.
ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
పర్ఫెక్ట్గా ఇలా వేసుకోండి, దానిపైనే ఎక్కాలి అన్నమాట. అలా అనేది లొంగా నాట్ అనేది ఖచ్చితంగా దానిపైన ఎక్కేటట్లుగానే మీరు చేయాలి వర్క్ అనేది. దాని లోపలికైనా వెళ్ళాలి కానీ ఎక్కాలి, రౌండ్ అనేది రావాలన్నమాట. అర్థమైంది కదా నేను చెప్పింది? చూడండి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఈ లైన్ని కవర్ చేసుకుంటూ కరెక్ట్గా లొంగా నాట్స్ అనేవి మీకు దానిపైన ఎక్కుతూ ఈ వర్క్స్ అనేవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వెళ్తూ ఉండాలి. చూసారా, రౌండ్ అనేది ఇలా ఇలా అనేది వేసుకుంటూ కరెక్ట్గా నీట్గా చూడండి. దీనిపైన అనేది కూర్చోవాలన్నమాట, ఎక్కాలన్నమాట. అవి ఖచ్చితంగా ఆ ఎక్కడం అనేది మెయిన్ అనమాట. అంటే దాని హైట్ మీద దాని మీద ఎత్తుకి ఉండాలి కంపల్సరీగా. ఎత్తు కింద అనేది పడుకోకూడదు. కింద పడుకున్న ఆ వర్క్ యొక్క వాల్యూ అనేది పోతుంది. ఖచ్చితంగా మీరు ఇలా లొంగ నాట్ అనేది తీసుకున్న తర్వాత దాని లోపలైనా జర్దోసిని ఆనుకు ఆ లోపలికైనా వేసేయండి, పర్లేదు, కానీ అది పైకి హైట్లో ఉండాలి. ఇలా అనేది రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు అర్థమవుతుంది. చూడండి చూడండి ఫైనల్ అనమాట ఇది రౌండ్లో. ఆ ఫైనల్ అనేది కూడా కరెక్ట్గా ఆ లొంగా నాట్ అనేది వేసాను. పర్ఫెక్ట్గా అనేది ఇలా పైనే రావాలి, దీనిపైన పైన ఉంటే చాలు ఇవన్నీ. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తాను చూడండి. కంపల్సరీగా మధ్యలో ఒక డాట్ అనేది పెన్సిల్తో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత సెంటర్ డాట్ అనేది అక్కడ నుంచి ఏం చేయాలంటే కరెక్ట్గా వేరే కలర్ అనేది తీసుకోవాలి. ఆపోజిట్ కలర్ అనేది ఇక్కడ నుంచి తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలంటే కరెక్ట్గా లోంగా నాటే అనమాట వేయాల్సింది. కాకపోతే ఏంటంటే చమ్కీ అనేది సేమ్ వేసినా పర్లా కలర్ అనేది మార్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కలర్ అనేది మీకు పర్ఫెక్ట్గా రావాలి. చూసారా, ఆ లైన్ నుంచే అక్కడ నుంచే మొదలవ్వాలి. అక్కడ నుంచే మొదలయ్యి కరెక్ట్గా ఆ హైట్ అనేది మెయింటైన్ చేయాలి. ఆ హైట్లో హైట్ మీద రావాలి, మొత్తం ఒకదాని మీద ఒకటే రావాలి. ఎలా అనేది అంటే ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఒకదాని మీద ఒకటి అనేది వేసుకుంటూ వెళ్తే మీకు అర్థమవుతుంది. ఎలా అంటే పర్ఫెక్ట్గా చూడండి, ఇలా అనేది ఆ డాట్కి ఇలా కరెక్ట్గా తీసుకోవాలి. తీసుకుని కరెక్ట్గా ఇలా లోంగా నాట్స్ అనేవి కంపల్సరీగా ఇలా అనేది దాని మీద ఎక్కిచ్చే వేయాలి. ఆ విషయం పాయింట్ మాత్రం గమనించండి. దాని మీద కొంచెం ఎక్కితే చాలు, జస్ట్ ఇలా అనేది పైకి అనేది కంపల్సరీగా దాని మీద హైట్ అనేది మెయింటైన్ చేసుకుంటూ దాని మీద ఎక్కుతూ వెళ్ళాలి ఈ లోంగా నాట్ రౌండ్గా. చూడండి ఇక్కడ అనేది కంపల్సరీగా మీరు కరెక్ట్గా తీయండి. సూది అనేది ఇలా పెట్టి నీట్గా తీసుకోండి. తీసుకుని మళ్ళీ లోంగా నాట్ అనేది కరెక్ట్గా వేసినప్పుడు అది హైట్లోనే రావాలి. ఈ హైట్ని మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా రౌండ్ అనేది వెళ్ళిపోవాలి. చూసారా, ఇప్పుడు దాకా సగం అనేది కుట్టాను. ఈ సగం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి.
చూడండి, ఇది మీరు ఖచ్చితంగా ఏంటంటే ఫైనల్ అనేది లోంగా రౌండ్గా వేసిన తర్వాత చూసారా వర్క్ అంతా సేమ్ అయిపోయింది. ఆ సిచ్యువేషన్లో వర్క్ అంతా ఇలా చేసుకోవాలి. మధ్యలో జర్కన్ స్టోన్ అనేది అంటిస్తున్నాను, చూడండి ఒకసారి. చూడండి, విషయం అనేది ఏంటంటే ఇక్కడ మెయిన్ వర్క్ అనేది ఇంకా ఎక్కువ వర్క్ అనేది ఉంది. అయినప్పటికీ కూడా ఇది మీకు చూపిస్తున్నాను. ఈ దోసకాయ గింజల యొక్క వర్క్ అనేది ఏంటంటే ఇక్కడ రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ సేమ్ అనేది ఇలా అనేది వర్క్ వర్క్ అనేది అక్కడ ఉంది. ఖచ్చితంగా మీరు ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా ఇంకో కుట్టు వేసుకుని ఇలా వేసుకుని మళ్ళీ ఇక్కడ స్ట్రైట్గా ఇలా వచ్చేసి ఇక్కడ ఒకటి వేసి మళ్ళీ చూడండి ఇలా అనేది ఇంకోటి ఇలా తీసుకుని మళ్ళీ అనేది జర్దోసి అనేది ఆ చమ్కీ హోల్లో పెట్టి ఇలా పెట్టి మళ్ళీ సెంటర్లోకి అలా వెళ్ళిపోయి డైరెక్ట్గా మళ్ళీ తీసి చూడండి ఇలా అనేది ఇటు అనేది ఒక రెండు కుట్లు అనేది వెనక్కి వేసి మళ్ళీ జర్దోసి అనేది అలా తీసుకుని అలా స్టిచ్ వేసి మళ్ళీ వెనక్కి ఇలా కరెక్ట్గా ఇలా కుట్టు అనేది వేసిన తర్వాత ఇక్కడ అనేది చివర్లో ముడి అనేది వేసేయాలి. ముడి వేసేసిన తర్వాత చూడండి, ఈ చూడండి మూడు మూడు అనేవి బీట్స్ అనేవి కంపల్సరీగా ఏం చేయాలంటే ఒక లైన్లోకి వేసుకుంటే రావాలి. ఇలా మూడు అనేవి బీట్స్ అనేవి తీసుకొని ఇలా అనేది వేసుకుంటూ నీట్గా చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. చూడండి మీకు ఐడియా అనేది రావాలని చెప్పి మీకు కరెక్ట్గా తెలియాలని చెప్పి ఉద్దేశంతో ఇలా అవుట్లైన్ కొడుతున్నాను. ఇలా అవుట్లైన్ కొట్టిన తర్వాత ఈ అవుట్లైన్ మీదే కరెక్ట్గా మూడు మూడు అనేవి బీట్స్ అనేవి ఇలా వేసుకుంటూ నీట్గా దాని పైన నుంచి ఇలా ఇలా ఒక ఐడియాగా వేసుకోండి. ఎందుకంటే ప్రింట్ అనేది లేదు కదా ఇక్కడ, అందుకని మీకు ఐడియా తెలియాలని చెప్పి ఒక కొత్త ట్రిక్తో చెప్తున్నాను. ఈ వర్క్ అనేది ఇలా వేసుకోవడం అనేది ఇలా అనేది వేసిన తర్వాత ఇలా అనేది మూడు మూడు అనేవి బీట్స్ అనేవి ఇలా వేసుకుంటూ కరెక్ట్గా టైట్ చేసుకుంటూ ఈ కింద దాకా వెళ్ళిపోవడమే. ఇలా మూడు మూడు బీట్స్ అనేవి క్రాస్గా కరెక్ట్గా వేసుకుంటే సేమ్ అనేది ఆ వర్క్ లాగా వచ్చేస్తుంది. ఖచ్చితంగా మూడు మూడు బీట్స్తో క్రాస్ క్రాస్గా లోడింగ్ లాగా వేసుకుంటూ ఇలా వెళ్ళిపోవడమే ఈ వర్క్ యొక్క మెయిన్ అనేది ఉద్దేశం అనేది తెలుసుకోండి. చూడండి ఇలా అనేది వేసుకుంటూ ఈ డిజైన్ మొత్తం కుట్టడం చాలా ఈజీ my dear friends. ఈ ఫాలో అనేది ఇలా అవ్వండి. ఈ ఈ లెక్కలో ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు ఈ డిజైన్ అనేది ఈజీగా చేసేవచ్చు. ఇక్కడ లోపల నుంచి ఇలా వచ్చేయండి, బయట పక్క ఇలా రండి. చూడండి ఇలా అనేది జరదోసి ముక్కలు కట్ చేసుకుని నీట్గా రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ బయట రెండు కుట్లు, మరొకసారి అనేది లోపల పక్క ఇంకా రెండు కుట్లు, ఇలా ఒకటి రెండు, మళ్ళీ లోపల పక్క అనేది ఇంకా రెండు. చూసారా ఇలా అనేది ఇది చూడండి, ఇలా చూడండి ఇలా అనేది ఏంటంటే ఖచ్చితంగా వెనక్కి వచ్చేసి మళ్ళీ లోపల పక్క నుంచి ఇలా రావాలి. వచ్చి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి ఇలా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇటు పక్క కూడా మళ్ళీ చూడండి, ఇటు పక్క రెండు కుట్లు వేసి మరొకటి అనేది ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది మీరు పూర్తిగా పెంచుకుంటూ ఈ వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళాలి. మెయిన్ ఏంటంటే ఈ వర్క్ అనేది మీరు మొదలు పెడితే మాత్రం ఇలా వన్ బై వన్ అనేది ప్రారంభిస్తే సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఈ ఫ్లవర్ కూడా సేమే అన్నమాట. అలా అనేది మీరు కరెక్ట్గా చేస్తే చాలా ఈజీగా ఈ వర్క్ అంతా మీరు కంప్లీట్ చేసేవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా ఇలాంటి వర్క్స్ ఎన్నో మీరు నేర్చుకోవాలి. చాలా సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇలాంటి వర్క్స్ అనేవి చాలా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే మీరు ఇప్పుడు వచ్చే వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. ఫ్రీ డెమో వీడియోస్ ఉన్నాయి అనేవి ఉన్నాయి, అవి చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా ఇలాంటి డిజైన్ అనేది ఈజీగా మీరు ఎన్నో హెవీ హెవీ డిజైన్స్ కూడా మీరు ఈజీగా కుట్టొచ్చు my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.